Jaganmohan Reddy ప్రభుత్వం దిగిపోయి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. వచ్చి రాగానే అగ్రనేతలైనటువంటి చంద్రబాబు నాయుడు గారు అండ్ పవన్ కళ్యాణ్ గారు ఇరువురు కూడా వారి యొక్క అనుయాయులకి, కార్యకర్తలకి ఒకటే సందేశం చెప్పారు. మనం అధికారంలోకి వచ్చింది పాలించడానికి, జనాలకు మేలు చేయడానికి, సేవ చేయడానికి తప్ప ఎక్కడా వేరొకరి పైన కక్ష సాధింపు ధోరణులకో లేకపోతే వాళ్ళు అనుసరించినటువంటి విధానాల్లోనే మనం వెళ్ళడానికో కాదు అని. సో చాలా హుందాగా అనిపించింది ఆ మాట తీరు కానీ, ఆ దిశానిర్దేశం కానీ. కాకపోతే అక్కడక్కడ కొంతమంది టీడీపీకి సంబంధించిన నాయకులు కాస్త అగ్రెసివ్గా బిహేవ్ చేస్తూ ఉన్నారు. అలాగే ఇంకా చెప్పాలి అంటే అటువైపు వైకాపాలో కొంతమంది ఉన్నారు కదా, చాలా చాలా చీప్గా మాట్లాడతారు, దారుణమైనటువంటి భాషతో మాట్లాడతారు. వాళ్ళ పేర్లు కూడా నేను ఇక్కడ తీయాలనుకోవడం లేదు. సో అటువంటి కేటగిరీలోకే ఇప్పుడు టీడీపీలో కూడా కొంతమంది తయారవుతూ ఉన్నారు. టీడీపీ కండువాలు వేసుకొని కొందరు అలాంటి తిట్లతోనే లేకపోతే ఎద్దేవాలతోనే వీడియోల్లో కనిపిస్తూ ఉన్నారు సోషల్ మీడియాలో. ఉదాహరణకి జబర్దస్త్లో ఫేమ్ వచ్చినటువంటి ఆర్పి ఇలాంటి వాళ్ళు. సో కొంతవరకు ఓకే, సమ్ సమ్వాట్ కొంత లిమిట్ వరకు ఓకే, కానీ నిరంతరం అదే పని చేస్తే మీకు వారికి తేడా ఏంటి అని సదరు న్యూట్రల్ ఓటర్లు ప్రశ్నించే అవకాశం ఉంది. అంటే పార్టీకి ఫ్యాన్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళకి అవి హాయిగానే ఉంటాయి. వైకాపా ఫ్యాన్స్కి కోపం తెప్పిస్తాయి, టీడీపీ ఫ్యాన్స్కి ఆనందాన్ని ఇస్తాయి. కానీ న్యూట్రల్ ఓటర్లే దేంట్లోనైనా కీలకం కాబట్టి ఈ ధోరణి మారాలి. సరే, ఆర్పీ వంటి టీడీపీ కండువా కప్పుకున్న వ్యక్తులతో పాటుగా పెద్ద పెద్ద స్థాయిల్లో ఉన్నటువంటి వ్యక్తులు కూడా ఇలాగే వ్యవహరిస్తూ ఉన్నారా అనే పరిస్థితులు ఉన్నాయి. నిన్నటికి మొన్న అచ్చెన్నాయుడు గారు కూడా పసుపు బిళ్ళలు వేసుకుని వెళ్ళండి, ఏ స్టేషన్లోనైనా ఏ ఎంఆర్ఓ ఆఫీస్లోనైనా సరే ఎవడు పని చేయడం నేను చూస్తా అన్నట్లుగా మాట్లాడారు. సరే, అది కార్యకర్తల్లో జోష్ నింపడానికో లేకపోతే ఆయన పైన గత పాలకులు అనుసరించినటువంటి తీరు వల్ల ఆయనకు ఆ కోపం వచ్చిందో అనేది పక్కన పెడితే దాన్ని ఫుల్ స్టాప్ పెట్టాలి, కొనసాగింపు ఉండకూడదు అటువంటి వాటికి. ఆ తర్వాత ఆయన మరొక ప్రెస్ మీట్లో మేము కక్షపూరిత రాజకీయాలు చేయడానికి అధికారంలోకి రాలేదని చెప్పడం జరిగింది. సరే, కానీ ఇక్కడ అనకాపల్లి నర్సీపట్నం మున్సిపల్ అధికారులపైన అయ్యన్న పాత్రుడు చాలా దారుణమైనటువంటి భాషతో రెచ్చిపోయారు అనే వీడియో వైరల్ అవుతూ ఉంది. చెప్పలేని భాషతో అధికారులపై బూతులు మాట్లాడారు అయ్యన్న. తమాషాలు చేస్తున్నారా అంటూ బెదిరింపు, కళ్ళు మూసుకుపోయి ఏడుస్తున్నారా డాష్ డాష్ డాష్, ఇష్టం లేకపోతే డాష్ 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 అని అరుపులు, త్వరలో నేను స్పీకర్ అవుతా, మిమ్మల్ని అసెంబ్లీలో గంటల కొద్దీ నిలబడతా, ఇలా మాట్లాడడం జరిగింది. ఆ వీడియో కూడా వైరల్ అవుతూ ఉంది. సో ఇటువంటివి గనక కూటమి అగ్రనేతలు కంట్రోల్ చేయకపోతే ఈ హుందాతనంతో కూడుకున్న పాలిటిక్స్ వస్తాయని ఆశపడ్డ వాళ్ళకి భంగపాటు, అలాగే ఆ పార్టీకి మీ పార్టీకి తేడా ఏముందిరా బాబు అని విమర్శలు కూడా వచ్చే అవకాశం ఉంది. ఆలోచించండి.